ఏం చేద్దాం నీ బతుకు సల్లగుండా. అబ్బాయి మీద ఉన్న ఆ ముప్పై సంవత్సరాలు సూపర్ ఉండే.
ఆ ఇప్పుడేమైంది?
దేవుడిచ్చిన ఆయుసు ముప్పై సంవత్సరాలే. ఆ ఆయుసు సరిపోక ఇంకో డెబ్బై సంవత్సరాలు అడకచ్చుకున్నాడు.
మరి మిగతా డెబ్బై సంవత్సరాలు ఎవరిచ్చిర్రు?
ఈ ముప్పై సంవత్సరాల ఆయుసు సరిపోక మానవుడు తపస్సు కూర్చున్నాడట. దేవుడు ప్రత్యక్షమై మానవుణ్ణి నీకేం కావాలని అడిగిండట. అప్పుడు మానవుడు, స్వామి నాకు ఈ ముప్పై సంవత్సరాలు సరిపోవు, నాకు ఇంకో కొంచెం ఆయుసు కావాలని అడిగిండట. ఆయుసు ఏదైనా జీవి నీకు దానం చేస్తే నేను ఇస్తా నీకు అని చెప్పిండట. అప్పుడే ఒక గాడిది వచ్చి, స్వామి నా దగ్గర ఒక యాభై సంవత్సరాల ఆయుసు ఉన్నది, అందులో నుంచి ఒక ముప్పై సంవత్సరాలు మానవునికి ఇవ్వండి స్వామి అని చెప్పిందట. సరే అని గాడిద ఆయుసు ముప్పై సంవత్సరాలు మానవునికి ఇచ్చిండట. మానవుడు ఆశాజీవి కదా, ఆ ఆయుసు సరిపోక మళ్ళా తపస్సు కూర్చున్నాడట. మళ్ళా దేవుడు ప్రత్యక్షమైండట. స్వామి నాకు ఈ అరవై సంవత్సరాలు సరిపోవు, నాకు ఇంకా ఆయుసు కావాలని దేవుణ్ణి మానవుడు మళ్ళీ కోరాడట. ఇంతకు ముందే గాడిద ఆయుసు నీకు ముప్పై సంవత్సరాలు ఇచ్చింది, ఇప్పుడు మళ్ళీ నీకు ఏ జీవి ఆయుసు ఇస్తుంది భక్త అని విచారిస్తుండగా ఒక కుక్క వచ్చిందట. స్వామి నా దగ్గర నలభై నలభై ఐదు సంవత్సరాల ఆయుసు ఉన్నది, నా ఆయుసు నుండి మానవునికి ఒక ముప్పై సంవత్సరాలు ఇవ్వండి, నాకు ఒక పది పదిహేను సంవత్సరాలు సరిపోతుంది స్వామి అని చెప్పి మానవునికి ముప్పై సంవత్సరాల ఆయుసు ఇచ్చి వెళ్ళిపోయిందట. మానవునికి ఆశ అడ్డగోలు ఉంటది, ఊకుంటాడా? ఊకోడు. స్వామి నాకు ఖచ్చితంగా వంద సంవత్సరాల ఆయుసు కావాలి అని మళ్ళా తపస్సు కూర్చున్నాడట. అప్పుడు దేవుడు మళ్ళా ప్రత్యక్షమయ్యి, ఏంది మానవ, ఇంతకుముందు గాడిద ఇచ్చింది, కుక్క ఇచ్చింది, ఇప్పుడు ఆ పది సంవత్సరాల ఆయుసు నీకు ఎవ్వరు ఇయ్యాలని విచారిస్తుండగా అక్కడికి ఒక పురుగు వచ్చిందట. స్వామి నాకు ఒక పది సంవత్సరాల ఆయుసు ఉన్నది, కొన్ని క్షణాలు కొన్ని నిమిషాల ఆయుసు నాకు సరిపోతుంది, నా దగ్గరున్న ఆ పది సంవత్సరాల ఆయుసు మానవునికి ఇవ్వండి స్వామి అని అక్కంచెల్లి వెళ్ళిపోయిందట. అందుకోసమే మానవునికి దేవుడిచ్చిన ఆయుసు ముప్పై సంవత్సరాలు. అవ్వయ్య దగ్గర ఉన్నప్పుడు హాయిగా ఉంటాం. పెళ్లి చేసుకున్నాక గాడిది సాకిరి చేయాలి, పిల్లలని పెళ్ళమని సంపాదనని. అరవై సంవత్సరాలు నిండిన తర్వాత మళ్ళా ముప్పై సంవత్సరాలు కుక్క బతుకు. కొడుకులు కోడళ్ళు బిడ్డలు అల్లుళ్ళు మనమలు మనవరాళ్ళు, మనం సంపాదించిన సంపాదన, ఇవన్నిటికీ కుక్క లెక్క కావలి కాయాలి. అందరు కాదు, కొందరు కొడుకులు కోడళ్ళు ఇక కుక్క లెక్క చూస్తారు. ఇక అప్పటికే తొంభై సంవత్సరాలు ముగిస్తాయి. అప్పటికే బతుకుంటే ఇంకొక పది సంవత్సరాలు పురుగు బతుకు, ఏం శాత కాకుండా అవుతాం. మూలకు మంచం ఎత్తారు, చేతికి కట్టిస్తారు. ఇక అప్పుడు మనమలు మనవరాలు కోడళ్ళు, ఏ ఈ ముసలిదాని మంచం అటై, ఈ ముసలోని మంచం ఇటై, ముసలోళ్ళ దగ్గర వాసనత్తాను దూరాన మంచం వెయ్యిర్రి, లేకపోతే ఒక గుడిసన్న వెయ్యిర్రి అని అంటారు. ఇక అప్పటికే పురుగు బతుకు కలాసు. అందుకోసమే దేవుడిచ్చిన ఆయుసు ముప్పై సంవత్సరాలు ప్రసాదం లెక్క స్వీకరిస్తే ఇప్పుడు ఇదంతా బాధ ఉండపోవు. మానవుని ఆశకు అంతులేక ఇన్ని బాధలాయా, ఏం చేద్దాం?
మహాప్రభువు నా కళ్ళు తెరిపించినావు.
అగ్గ ఇన్ని రోజులు మూసుకుపోయి ఉన్నాయా నీ కళ్ళు?